Twinning with the schools which are beside us, and third one is the science fair. So to today's chief guest is our M E O sir, Mister Srinivas sir. So we heartily welcome you, sir, to the school, as well as the program will preside. Okay, thank you. Program.
ఉపయోగించి నువ్వు సైన్స్ కానీ, హిందీ కానీ, ఫిజికల్ సైన్స్ కానీ, బయో సైన్స్ కానీ ఏ తయారు చేసినా కూడా కొంచెం కొత్తగా కొత్తదనం చూపించాలి. ఇన్నోవేటివ్గా ఉన్నట్టయితే అందరూ కూడా బాగుంటుంది.
మనం పాడుకుందామే కోయిలల పల్లెటూరి పల్లకిలో, మనం ఆడుకుందామే జంపాల గుణ మామిడి తోటలలో, మనం పాడుకుందామే కోయిలల పారే గోదారి గలగల.
ਲਾਉਂਦੀ ਏ ਲੋਹੜੀ, ਬੜਾ ਜੀ ਲਾਉਂਦੀ ਏ ਲੋਹੜੀ, ਇਹ ਭੈਣ ਭਰਾਵਾਂ ਦੀ ਲੋਹੜੀ, ਦਿਲਾਂ ਦੀਆਂ ਚਾਵਾਂ ਦੀ ਲੋਹੜੀ, ਇਹ ਭੈਣ ਭਰਾਵਾਂ ਦੀ ਲੋਹੜੀ, ਦਿਲਾਂ ਦੀਆਂ ਚਾਵਾਂ ਦੀ ਲੋਹੜੀ, ਜਦੋਂ ਇਹ।
మనం కూడా ఇక్కడ త్రీ ప్రోగ్రామ్స్, ఒకటి Ek Bharat Shreshtha Bharat, twinning the schools, తర్వాత science day, national science day. Okay, ఈ మూడు ప్రోగ్రామ్స్ హెడ్ మాస్టర్ తర్వాత ఉపాధ్యాయులు అందరూ కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. సమయాన్ని కూడా వేస్ట్ చేయకుండా, వృధా కాకుండా, మొన్న టూ ప్రోగ్రామ్స్, ఈరోజు three programs. Very good madam, చాలా హ్యాపీ. ఇక్కడ పక్కన ఎందుకంటే ఈ ప్రోగ్రాంలో ఉన్నటువంటి ముఖ్యంగా నాతో పాటు పాఠశాల ప్రిన్సిపల్ గారు, తర్వాత ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, మరియు పాఠశాల సిబ్బంది, మరి విలేకరుల మిత్రులు, వివిధ పాఠశాల నుంచి చేసినటువంటి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు విద్యార్థులు అందరికీ కూడా ప్రత్యేకంగా మీ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇప్పటికే మీరు చూసిర్రు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, దానిలో భాగంగా ఈ మన స్టేట్ మాత్రం హర్యాన్వి, అంటే భాష ఎక్కడిది? హర్యానా వాళ్ళది. మన భాష తెలుగు భాష. తెలుగు రా తెలుగు భాష ఎక్కడ ఉంటుంది? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాష. వేరే స్టేట్కి వెళ్తే ఖచ్చితంగా మనం నేషనల్ లాంగ్వేజ్ హిందీ మాట్లాడాల్సిందే. మన దేశం దాటితే ఇంగ్లీష్ మాట్లాడాల్సిందే. లేకుంటే మనం వాళ్ళతోని మన యొక్క ఫీలింగ్స్ను మనం షేర్ చేసుకోలేం. కాబట్టి ఖచ్చితంగా అందరు కూడా త్రిభాషా సూత్రం, తెలుగు రావాల్సిందే ప్రాంతీయ భాష, మన మాతృభాష హిందీ రావాల్సిందే మన జాతీయ భాష, ఇంగ్లీష్ రావాల్సిందే అంతర్జాతీయ భాష. దానితో పాటు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ప్రోగ్రాం కింద మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు మనం తెలవాలి, మనము హర్యానా వాళ్ళకి తెలవాలి, హర్యానా వాళ్ళు మనకు తెలవాలి అని చెప్పేసి ఆ విధంగానైనా మనము ఆ భాషను నేర్చుకుంటాం. భాష అనగానే మనకందరికీ గుర్తుకొచ్చింది నాకైతే మన గౌరవనీయులైనటువంటి మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు బాగా గుర్తొస్తున్నారు. వారికి ఇరవై రెండు భాషలు వచ్చు.